పామిడిలోనే అతిపెద్ద హోల్సేల్ షాపు. స్టార్టింగ్ ₹40 నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ప్రైస్ టీ షర్ట్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. ఇవి కూడా చూడండి, కార్గో ప్యాంట్స్ చిన్నపిల్లలకి అయితే అదిరిపోతున్నాయి. క్వాలిటీ కూడా హెవీగా ఉంది. ఇక్కడ వచ్చేసరికి అతిపెద్ద హోల్సేల్ షాప్ అండి పామిడిలో. అనంతపురం జిల్లా అలానే బెంగళూరు నుంచి కూడా చాలా మంది ఇక్కడికి వచ్చి తీసుకొని పోతుంటారు. హెవీ స్టాక్ మెయింటైన్ చేస్తారు. ఒకసారి అయితే తప్పకుండా విజిట్ చేయండి. 0 సైజ్ నుంచి పెద్దవాళ్ళ వరకు లేడీస్ పరంగా కానీ జెంట్స్ పరంగా కానీ ప్రతి ఒక్కటైతే ఇక్కడ హోల్సేల్ గా ఇస్తారు. ప్రైస్ అయితే నిజంగా ఆశ్చర్యపోతారు. ఒకసారి కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. ఓన్లీ ఆఫ్లైన్ అనమాట, ఇక్కడికి వచ్చి మాత్రమే తీసుకోవాలి.
ఇది కార్గో ప్యాంట్ చిన్న పిల్లలది, స్మాల్ సైజ్ 16 సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఒకే సైజే ఉంటుంది, ఒకే క్లాతే వస్తుంది. దీంట్లో ఆఫ్ ఉంది, రౌండ్ నెక్ ఉంది, కాలర్ ఉంది, అన్ని ఉంటాయి. ఇప్పుడు 3 నెలలు ఇదే నడిచేది కార్గో జీన్స్ ప్యాంట్స్. ఇప్పుడు పెద్ద పిల్లల స్టైల్ ఎట్లా అట్లే వస్తాయి అన్ని ఐటమ్. పిల్లల నుంచి పెద్ద సైజు 4XL 3XL వరకు. ఇది చిన్న సైజు 26 30 నుంచి స్టార్ట్. ఇదే సైజు చిన్న పిల్లల నుంచి పెద్ద సైజు వరకు ఇదే సైజే.
హెవీ స్టాక్ అయితే మెయింటైన్ చేస్తారు. దాదాపు సరౌండింగ్ అంతా పామిడి చుట్టుపక్కల ఉండే ఏరియా వాళ్ళంతా ఇక్కడికి వచ్చి మాత్రమే తీసుకుపోతుంటారు.
బెంగళూరు హైదరాబాద్ నుంచి వస్తారు.
అక్కడ నుంచి కూడా వస్తారన్న.
బెంగళూరు హైదరాబాద్ నుంచి వస్తారు కన్ఫర్మ్. కింద గిరాక్ కూడా ఉంది ఇప్పుడు, హైదరాబాద్ గిరాకే.
అవునులేండి. టోటల్ ఇక్కడికి వచ్చినారంటే మీరు 0 సైజ్ నుంచి పెద్దవాళ్ళ వరకు, అది లేడీస్ పరంగా కానీ జెంట్స్ పరంగా కానీ ప్రతి ఒక్కటండి షర్ట్స్, ప్యాంట్స్, అలాంటి టీ షర్ట్స్, ఇంకా చెప్పాలంటే డ్రెస్సెస్ అన్ని ప్రతి ఒక్కటైతే ఇక్కడ అవైలబుల్ ఉంటాయండి. టోటల్ హోల్సేల్ మీరు ఇట్లా సెట్ తీసుకోవాలంతే. ఓకే, ఎంత బిల్ అనేది లేదు, సెట్ తీసుకుంటే చాలన్నమాట. తప్పకుండా విజిట్ చేయండి. బెస్ట్ గా మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు. క్వాలిటీ కూడా హెవీగా ఉంది.
కామెడీ మంజు థియేటర్ పక్కన Jojode Traders.
పక్కనే అండి మంజు థియేటర్ ఉంటుంది. థియేటర్ దగ్గరికి వస్తేనే పక్కనే షాప్ ఉంటుంది. ఒకసారి అయితే తప్పకుండా విజిట్ చేయండి. అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్, పామిడి. మన ఛానల్ కూడా ఫాలో అయ్యండి.